దేవుని మందిరములో దేవుని సేవకుడు, దేవుని సేవకుని చేతిలో ఏముంది? దరిద్రపుతుంది. రేయ్ సర్వ్ చేయండి రా. ఓకే, మూత తీశారు. అదే తీసే పద్ధతి ఉంటుంది కదా, కొంతమంది కొన్ని స్టైల్గా కింద పైన టక్ టక్ అని కొట్టి తీస్తారు, అదొక స్టైల్ వాళ్ళకి. తీశారు, మంచిగా గ్లాస్లో పోసారు. నీకు సోడా కావాలా, థమ్స్అప్ కావాలా? నీకు ఏం కావాలి? నీకు సోడా, థమ్స్అప్, ఇంకేం కలుపుతారయ్యా? ఇంకేం కలుపుతారు దీంట్లో? రా తాగుతావా? పోనీ ఏం తాగుతావు? ఫుల్ బాటిల్ తాగేస్తావా? పోసి వాళ్ళ ముంగడ పెట్టాడు. ఇప్పుడు ఇదే స్థానములో ఓసన్న ఉన్నాడు, రేకాబీల స్థానములో ఇమ్మానుయేలు మందిర స్వస్థతశాల విశ్వాసులు అందరూ ఉన్నారు. ఇప్పుడు ఓసన్న మీ దగ్గరికి వచ్చి మందు పోసి అయ్యా సేవించండి అంటే ఏం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు? గట్టి చెప్పండి, నిజం చెప్పండి, నిజం చెప్పండి, గట్టి చెప్పండి. ఇప్పుడు నేనే మీ ఇంట్లోకి వచ్చి మీతో పాటు మమత సీరియల్ చూస్తే మీకు ఎలా ఉంటుంది? అప్పుడు సహకరిస్తారు. ఆ మందు ఎవడు తాగుతాడు అని గంగిరెద్దులా తలూపారు. కానీ మీతో పాటు మీ దగ్గరికి ఇంట్లో కూర్చొని రిమోట్ చేతిలోకి తీసుకొని మమతా సీరియలో, ఇంకేం సీరియల్, కుసుము సీరియలో, గుర్తు చేయండి తల్లులారా, నాకు తెలియదు పెద్దగా, ఆ డాక్టర్ బాబు సీరియల్లో పెడితే అప్పుడు ఓసన్న మారిపోయాడు. 4-5 సంవత్సరాల క్రితం జరిగిన ఎపిసోడ్ కూడా పొసుక్కుమని కథ ఏంటని అడిగితే మర్చిపోకుండా ఏంటి, ఎన్ని బ్రేకులు వచ్చాయో, ఎంత టైంకి వచ్చిందో ప్రతీది చెప్పగలుగుతారు. కానీ ఇప్పుడిన్న వాక్యం ఒక గంట తర్వాత అడిగితే మాకు తెలీదు, మాకు తెలీదు. అది మీ జ్ఞాపక శక్తి, అది మీ విశ్వాసం, అది మీ పట్టుదల. బైబిల్ ఒక మాట ఉంది, దినములు చెడ్డవి గనక సమయము సద్వినియోగము చేసుకోమంటుంది బైబిలు. ఇవి మంచి దినములు కాదు, ఇవి పనికొచ్చే దినములు కాదు, ఇది దేవునికి అసహ్యకరమైన దినములు ఇవన్నీ కూడా. ఈ దినములలో, ఈ చెడ్డ దినములలో దేవునికి వ్యతిరేకమైనవి ఉన్నాయి. ఈరోజు క్రైస్తవునిగా నీవు, నీ కుటుంబము వ్యర్థమైన వాటి మీద మనసు ఉంటుంది, కానీ పనికొచ్చే వాటి మీద మనసు ఉండటం లేదు. ఎందుకు?
నీకు కావాల్సింది దేవుని మాట, నీకు కావాల్సింది దేవుని మాట, నీకు కావాల్సింది దేవుని నోట నుండి వచ్చే ప్రతి విధమైన జీవపు వాక్కులు. ఇవి గుర్తుకు రావు. కానీ అనవసరమైన చెత్త చెదారం అంతా మనసులో దాచుకుంటాం, మనసులో దాచుకుంటాం, మనసులో దాచుకుంటాము. దాచుకొని దేవుణ్ణి ప్రశ్నిస్తారు. దేవుడు నాకేం చేశాడు అంటాడు, దేవుని మందిరానికి వెళ్తున్నాను, దేవుడు నాకేమి ఇచ్చాడు అంటారు. నీవు శుద్ధముగా ఉన్నావా? నీవు పరిశుద్ధముగా ఉన్నావా? నీవు దేవునికి ఇష్టముగా ఉన్నావా? నీవు దేవుని అడుగుజాడలో ఖచ్చితంగా ఉన్నావా? సంఘాన్ని, దైవజనుని, దేవుని ప్రశ్నించనీకి if you are right, నువ్వు ఖచ్చితంగా జీవించితే, నీవు ఖచ్చితంగా బ్రతికితే, ప్రతి శోధన, ప్రతి ముళ్ళబాట, ప్రతి దానిని వాక్యపూరితముగా ఎదుర్కోగలిగే ధైర్యం నీకుంటే సంఘాన్ని, దేవుణ్ణి, దైవజనుణ్ణి ప్రశ్నించు, నీకు హక్కు ఉంది. నీవు సరి లేకుండా, నీ క్రియలు సరి లేకుండా, నీ జీవితం సరి లేకుండా, నీ బ్రతుకు సరి లేకుండా, నీ చూపులు సరి లేకుండా ఎందుకు సంఘాన్ని, సేవకుని, దేవుని ప్రశ్నిస్తున్నావు? యిర్మీయా తాగండి.